అనుష, దా. రా, రా, రా.
అనుషక్క, ఇట్రా.
దా, దా.
హరి ఓం శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. జై శ్రీమన్నారాయణ. హర హర మహాదేవ. ఈరోజు గుత్తికొండ గ్రామంలో సత్సంగ కార్యక్రమం ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో నిర్వర్తించడం జరిగింది. ఇక్కడ ప్రతి మంగళవారం మనకి హనుమాన్ గురించి భజన కార్యక్రమం చక్కగా మన ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరూ కూడా చేసుకుంటున్నారు. ఈ ఆలయం ఇప్పుడు మనం చూపించాం, చాలా బాగా మెయింటెనెన్స్ ఈ విధానం ఇదంతా కూడా బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నది. ఇట్లా ఈ గ్రామంలో ఉన్న ఆలయాలన్నీ కూడా ఏదో ఒక వారం రోజుగా మనకు శనివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, ఏ వారం అవకాశం ఉంటే ఆ వారం దేవాలయాల్లో భజన కార్యక్రమాలు ఇవన్నీ చేసుకోవాలని చెప్పి మనందరం అనుకోవటం, ఇక్కడ ఇలా జరుగుతున్న ఈ ఆలయంలో ముఖ్యంగా బాగా నడుస్తున్నాయని చెప్పి మనకు తెలియటం వల్ల మనం ఈరోజు మనకి రామాంజనేయులు, సీతామహాలక్ష్మి మా సోదరి వారి యొక్క ఆహ్వానం మేరకి మేము ఈ గ్రామం రావటం, ఈ గ్రామంలో మరి యొక్క ప్రవచన కార్యక్రమాన్ని నిర్మించడం అనేది జరిగింది. కాబట్టి అందులో భాగంగా బ్రహ్మాండంగా ఇప్పుడు దాకా హనుమంతుని చరిత్ర అంతా కూడా చక్కగా మనం బోధించడం, వారందరూ కూడా ఎంతో శ్రద్ధాభక్తులతో వినడం జరిగింది. అందులో ముఖ్యంగా యువకులు కూడా ఎక్కువ మంది పాల్గొన్నారు. అందుకు కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ కూడా ఇట్లా రానున్న రోజులు ఇంకా దిగ్విజయంగా మనకు పెరగాలి, భజన కార్యక్రమాలు పెరగాలి. ఎందుకంటే పూజలు, అర్చన కార్యక్రమాలు ఇవన్నీ పెరుగుతున్నాయి, కానీ భజన కార్యక్రమం, భజన చేసుకోవడం వల్ల గ్రామం సుభిక్షంగా ఉంటుంది. కాబట్టి ఆ నామకీర్తన వైబ్రేషన్ అంతా బాగుంటుందని చెప్పి అనుకుంటున్నాం. మన కుటుంబంలో ఒక పూజా పీఠం మన గృహానికి ఎంత సుభిక్షమో, గ్రామం మొత్తానికి దేవాలయం ఆ నామ సంకీర్తన అనేది అంత గొప్పగా ఉంటుందని చెప్పి మనం మరి మనందరికీ తెలిసిన విషయమే. మనకు మహాత్ముల ద్వారా అందినటువంటి సందేశాన్ని మనం ఈరోజు మన ప్రజలకి అందించడం జరుగుతున్నది. అందులో భాగంగా మరి యొక్క కార్యక్రమాన్ని చక్కగా మరి ఈరోజు ఈ గుత్తికొండ గ్రామంలో, మన పిడుగురాళ్ళ మండలంలో ఉన్నటువంటి గుత్తికొండ గ్రామంలో చక్కగా ఈ కార్యక్రమాన్ని, ప్రవచన కార్యక్రమాన్ని మనం ఇప్పుడు దాకా చెప్పుకున్నాం. కాబట్టి అందరం కూడా ఒకసారి జై శ్రీమన్నారాయణకే, జై శ్రీమన్నారాయణ మూర్తికి, హర హర మహాదేవునికి, సీతా మాతకే, భారత్ మాతాకే, జై శ్రీరామ్, జై జై శ్రీకృష్ణ భగవాన్ కే, వేదవ్యాస్ భగవాన్ కే, సమస్త సద్గురు మండలి కే, సర్వ దేవతలకే, హనుమాన్ కే, రామభక్త హనుమాన్ కే, రామభక్త హనుమాన్ కే. ఓం నమః పార్వతీపతయే, హర హర మహాదేవ శంభో శంకర.
ఓం నమః శివాయ.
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 ఏడుకొండలవాడ
వెంకటరమణ గోవింద గోవింద.
తీసి అందరూ.